Hello అండి, welcome to Suji's V R Vlogs. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి, సో మా ఇంట్లో కొంచెం షుగర్ సిరప్ అనేది ఉంది, దాంతో ఏదన్నా స్వీట్ ట్రై చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. సో ఫస్ట్ అయితే నేను షుగర్ సిరప్ని తీసుకున్నాను. ఇందులో ఒక టూ త్రీ స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకున్న మైదా పిండి అండి ఇది. సో అది మైదా పిండి కొంచెం కొంచెం వేస్తూ ఆ షుగర్ సిరప్లో బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. మనకి కొంచెం గట్టిపడేంత వరకు ఆ పిండి మనం కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక మన చపాతీ పిండి అయితే ఎలా చేసుకుంటామో అలా మనం ఒక ఉండలాగా చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను కొంచెం కొంచెం మైదా పిండి వేసుకుంటున్నాను, లేదు అంటే మనకి బాగా గట్టిపడిపోతుంది కాబట్టి. సో అలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలుపుకుంటూ ఉంటున్నాను. సో అంతా కొంచెం మెల్లిగా కలుపుకోండి ఇక్కడ. సో చూసారు కదా, ఇంకా నాకు కొంచెం మైదా పిండి పట్టేలా ఉంది Consistency చూసారు కదా.
హలో అండి, welcome to Suji's V R vlogs. So ఈరోజైతే
so ఇంకా అందుకే నేను ఇంకొంచెం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనకి చపాతీ ముద్ద ఎలా అయితే వస్తుందో అలా మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదా. సో దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకొని, సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. సో నేనైతే ఏ ముద్ద అయితే తీసుకున్నానో అది త్రీ బాల్స్గా రెడీ చేసుకుంటున్నానండి. కొంచెం చిన్న చిన్నగా తీసుకోండి, ఎందుకంటే కొంచెం మందంగా చేయాలి కాబట్టి మనం చేసే స్వీట్ అనేది. అందుకని చెప్పి నేను ఫస్ట్ త్రీ మూడు ఉండల వరకు చేసుకున్నాను. సో ఫస్ట్ ఒకదాన్ని అయితే తీసుకున్నాను ఒక ప్లేట్ మీద. దీన్ని చపాతీ కర్రతో అలా ఒత్తుకోండి, కొంచెం మందంగా ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇది మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకొని ఒక షేప్లో కట్ చేసుకొని ఉంటే మనకి సరిపోతుంది. సో ఇక్కడైతే నేను మందంగానే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మందంగా చేసుకున్నాను చూసారు కదా. ఇంకా అంతకుమింది చేసామంటే మొత్తం మా బాగా పలచబడిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇంత మందంగా చేసుకున్నాను నేను, అన్ని సైడ్స్ కవర్ అయ్యేలాగా చేశానండి ఇక్కడ. సో ఫస్ట్ దీన్ని అయితే మనం ఒక చాక్ లాంటిది తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకోవాలి. అందుకే అప్పుడైతే మనకి కరెక్ట్ షేప్లో అన్నీ వస్తాయి. అందుకని చెప్పేసి ఎక్స్ట్రా ఏదైతే ఉందో అదంతా తీసేసుకోవచ్చు. అందుకని స్క్వేర్ షేప్లో నేను ఇక్కడ కట్ చేసేసుకున్నాను. చూసారు కదా ఇక్కడ. సో ఫోర్ సైడ్స్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ స్క్వేర్ షేప్లో కట్ చేసిన దాన్ని అన్నీ ఒకే సైజులో మనం కట్ చేసేసుకోవాలి. ఇలా బారుగా కట్ చేసేసుకొని తర్వాత అడ్డంగా కట్ చేసుకుంటే మనకి అన్నీ ఎలా ఉంటాయంటే అన్నీ స్క్వేర్ షేప్లో ఉంటాయి, అన్నీ ఒకే సైజులో ఉంటాయి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో అందుకనే నేను ఇలా కట్ చేసేసుకుంటున్నాను. సో రిమైనింగ్ టూ కూడా ఉన్నాయి కదా, సో వాటిని కూడా మనం సేమ్ ఇలాగే కట్ చేసుకొని మిగిలిన దాంతో మళ్ళీ మనం ఇంకొక చపాతీ ముద్ద చేసుకొని దాన్ని కూడా మనం ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇలా అన్నీ కట్ చేసుకొని ఇలా ప్లేట్ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒకదాని మీద ఒకటి వేసారంటే షుగర్ సిరప్ కదా, ఒకదాని మీద ఒకటి వేస్తే కనుక అతుక్కుపోతాయి కాబట్టి సో నేను ఇక్కడ ఒక్కొక్కటి దూరం దూరంగా వేసేసుకుంటున్నాను.
సో ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత సో డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక బౌల్ అనేది తీసుకున్నాను. సో ఇదైతే మనకి హీట్ అయిపోతుంది. ఇందులో మనం డీప్ ఫ్రైకి ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు యాడ్ చేసేసుకుందాం ఇందులో. సో నేనైతే కొంచెం వరకే తీసుకున్నానండి. సో చూసారు కదా ఆయిల్ అనేది మనకి. సో ఇంత ఆయిల్ తీసుకున్నాను. సో ఫస్ట్ ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఈ ప్లేట్లో నేను ఇవన్నీ చేసినవన్నీ ఇలా పెట్టేసుకున్నాను. మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. సో ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం అది ఒక్కొక్కటి యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ లో ఫ్లేమ్లోనే చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టారంటే ఒకేసారి అది కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ లోపల అదంతా ఉడకదు. కాబట్టి మీరు లో ఆర్ మీడియం ఫ్లేమ్లోనే సో దీన్ని కూడా రెడీ చేసుకోండి. సో ఇవి మనకి బాగా ఫ్రై అయ్యి మంచి బ్రౌనిష్ కలర్లోకి రావాలి. సో అందుకని చెప్పేసి ఇక్కడ చూసారు కదా, సో ఇవన్నీ మనకి టూ సైడ్స్ బాగా ఫ్రై అయిపోయి మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చేసినాయి. సో వీటిని అయితే మంచిగా పక్కకు తీసేసుకుందాం. సో వేడివేడిగా ఉన్నప్పుడు అయితే ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. కొంచెం ఆరిన తర్వాత కొంచెం గట్టిగా ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అది చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. సో మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.